Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ నువ్వు మౌనంగా ఉన్నా ఎందుకు నీకు ఇన్ని నిందలు పడుతున్నాయో తెలుసా? ఖచ్చితంగా నీ సాయి మాటలు వినాల్సిందే. నీ బాబా చెప్పే మాటలు విన్నాకే నీకు ఖచ్చితంగా తెలుస్తుంది నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది నీకు తెలియకుండా పోయింది. బయటకు మౌనంగా ఉంటే సరిపోదు, లోపల కూడా నిశ్శబ్దంగా ఉండాలి. పైకి మాత్రం నిశ్శబ్దంగా ఉంటూ లోపల ఆలోచన అనే ఒక కొన్ని వేల యుద్ధాలతో యుద్ధం చేస్తున్నావు, కొన్ని ఆలోచనలతో యుద్ధం చేస్తున్నావు. దానివల్ల నీ మనసులో ఎంతో పెద్ద సంఘర్షణ. ఇదంతా కూడా నీ యొక్క ఎదుగుదలను ఆపేస్తుంది, నీ కష్టాలకు కారణమవుతుంది. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది, దీనికి పరిష్కారం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా నీ బాబా చెప్పే మాట వింటే అన్నీ నీ జీవితంలో సర్దుకుంటాయి, ఇంకా నీ కోరికలు కూడా తీరుతాయి. కాబట్టి మనసు పెట్టి ఒక్కసారి నీ sai palukulu వినుతల్లి. బాబాగారి సందేశం చూడబోయే ముందు ఎన్నో సమస్యలతో సఫర్ అవుతూ ఏం చేయాలో అర్థం కాక ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని తృప్తి లేకుండా నిరాశ చెందున్నట్లయితే మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఈయన శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, కేరళ తాంత్రిక గురువుగారు. మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం అనేది చూపిస్తారు గురువుగారు. ఉన్న చోట నుండే గురువుగారిని ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతున్నా, వీసా ప్రాబ్లమ్స్ ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే 100% సొల్యూషన్ అనేది 24 గంటల్లోనే మీకు చూపిస్తారు గురువుగారు. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి ఫోన్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని పరిష్కరించుకోండి. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకోండి. మేం చెప్పించుకొని మాకు బాగా జరిగింది, గురువుగారు బాగా చెబుతున్నారు అనే నమ్మకం నాకు కుదిరిన తర్వాతే మీకు తెలియపరుస్తున్నానండి. కాబట్టి ఒక్కసారి 9666306444కి కాల్ చేసి మీ సమస్యలను గురువుగారికి తెలపండి. పరిష్కారం అనేది ఖచ్చితంగా నమ్మకంగా మీకు మంచి జరిగేలా గురువుగారు చూపిస్తారు. ఇక బాబాగారి సందేశం చూడబోతే బాబాగారు ఏం చెబుతున్నారు అంటే, నీ మనసులో ఎన్నో ఆలోచనలతో సతమతమైపోతూ ఉన్నావు. నీకు ఇంకా ఆలోచన శక్తి ఎలా ఉంటుంది? నువ్వు ఎన్నో ఆలోచనలు వాటితోనే యుద్ధం చేస్తూ ఉన్నట్లయితే నువ్వు పైకి మౌనంగా ఉన్నా ఏమీ ప్రయోజనం ఉండదు. ఎప్పుడు కూడా మనసు ప్రశాంతంగా ఉండాలి. మనసు అనేది ఎంత ప్రశాంతంగా ఉంటే నీ జీవితం అంత ఆనందంగా ఉంటుంది. అలా కాకుండా పైకి మౌనంగా, కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో మోయలేనంత బాధ, మనసులో ఎన్నో ఆలోచనలు, వాటితో యుద్ధం చేస్తూ నీ ఆరోగ్యాన్నే పాడు చేసుకుంటున్నావు. ఎందుకు బిడ్డ ఇన్ని ఆలోచనలు? నీ మనసులో తలంపులు నిన్ను భయపెట్టేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి నీ యొక్క పరిసరాల నుంచి పారిపోయేలా చేస్తాయి. ఎందుకురా బతుకుతున్నామన్న విరక్తిలో కూడా తోసేస్తాయి. నిజానికి అవన్నీ పేకమేడల్లాంటివే, తాకితే కూలిపోయేవే. అలాంటి పునాదులు లేని కొన్ని విషయాలకి నువ్వు భయపడి నీ జీవితాన్ని నిర్మానుషంగా మార్చుకుంటున్నావు, సంతోషాన్ని దూరం చేసుకుంటున్నావు. పునాదులు లేని కొన్ని విషయాలను దూరం పెట్టడమే నయం. ఎందువల్లంటే వాటిని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇలాంటి పరిసరాలకు తగ్గ కొన్ని సందర్భాలు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నిటినీ పట్టుకొని ఇలా ఎందుకుంది, ఇలా ఎందుకు చేశాను, నాకే ఎందుకు జరిగింది అని ఆలోచించి ఆలోచించి నీ మెదడులోని ఆలోచనలతో నిన్నే దహించి వేస్తుంది కదా. ఈ విషయాలన్నీ గ్రహించి వాటి మీద నువ్వు దృష్టి మారితేనే నీకు ఆనందం అనేది ఉంటుంది. అలా కాకపోతే నువ్వే కుప్ప కూలిపోతావు. కాబట్టి ఆలోచనలు ఉండాలి, కానీ అతి ఆలోచనలు అనేది ఉండకూడదు. నీకు కష్టం వచ్చినప్పుడు బాబా అని నన్ను పిలుస్తావు కదా అని నీకు చెప్పుకోవటం కూడా అలవాటే. ఈ సాయినామం నువ్వు ఉచ్చరిస్తూ ఉండటం నీకు అలవాటైపోయింది. అలా ఉచ్చరించడం మాత్రమే నీకు సుఖాన్ని ఇస్తుంది. అలా నన్న నామాన్ని స్మరిస్తూ నన్నే తలుచుకుంటున్నావు కాబట్టి నీ బాధను అర్థం చేసుకొని అనుగ్రహం ఇవ్వటానికే వచ్చాను. అందుకే బిడ్డ, ఈ విషయాలన్నీ కూడా నీకు తెలియపరుస్తున్నాను. ఏ కర్మను కూడా అనుభవించడం కోసం ఏ దేహం లభించిందో వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలేయడం అనేది వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాల మీద ఏమాత్రం ఆధారపడి ఉండదు. కాబట్టి కొన్నిటిని అనుభవించి తీరాల్సి ఉంటుంది. అవి మన విధిరాతలోనే ఉంటుంది. కానీ మరికొన్ని నీవు తీసుకునే నిర్ణయాలపైన ఉంటుంది, నీవు ఆలోచించే ఆలోచనలపై ఉంటుంది. ఇప్పుడు నువ్వు చేస్తున్నది కూడా అంతే. నీకు ఇది రాసి పెట్టుంది, ఇది జరగాలి అంటే అది జరుగుతూ ఉంటుంది. కానీ కొన్ని కారణాలకు మాత్రం నీవే, నీ ఆలోచనలే కారణం. అతి ఆలోచన అనేది, జరిగిపోయిన వాటి గురించి తలుచుకొని కృంగిపోవటం అనేది చాలా పెద్ద తప్పమ్మా. అది నిన్నే కాదు, నీ కుటుంబాన్ని కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఒక్కసారి గమనించు, మునుపటిలాగా నీ కుటుంబం ఉందా? ఎవరి పాటికి వారు ఉంటున్నారు, ఎవరి పాటికి వారు తిని మౌనంగా ఉంటున్నారు. ఇంట్లో ఒక ఆనందం లేదు, ఒక మాట లేదు, ఒక సంతోషం లేదు. అలా ఉంటే ఇల్లు అది ఆనందం అనిపించుకుంటుందా? సాయంత్రానికి ఎవరు ఎన్ని పనులు చేసుకున్నా సాయంత్రాన్ని ఒకటిగా గూటికి చేరి చక్కగా జరిగిన మాటలు చెప్పుకొని ఆనందంగా కొన్ని విషయాలను పంచుకొని కష్టాలను సర్దుకొని వాటిని ఎలా దాటాలో అందరికీ కుటుంబ సభ్యులందరూ మాట్లాడుకొని ఒకరి బాధను ఒకరు పంచుకుంటూ ఉంటే అదే కదా ఆనందమైన కుటుంబం. ఒక కష్టం వచ్చినప్పుడు అది నీ కుటుంబ సభ్యులకి చెప్పినప్పుడు వారు నీకు ఎంత ఆదరవిస్తారు, ఎంతగా నిన్ను ప్రోత్సహిస్తారు, ఎంతగా నిన్ను మందలిస్తారు, ఎంత నీకు నీతి మంచి చెబుతారు. అవే కదా కుటుంబ బంధాలు. ఆ బంధాలు ఇప్పుడు మీ ఇంట్లో ఎలా ఉన్నాయి? నీ కుటుంబంలో ఎలా ఉన్నాయి చెప్పు. ఎవరికి వారు యమునా తీరు అన్నట్టు ఎవరి బోలకల వాళ్ళు ఉన్నారు. ఎవరి రూముల్లో వాళ్ళు, ఎవరి గదుల్లో వాళ్ళు కూర్చొని మౌనంగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఒక మాట మంచి ఏమీ లేకుండా ఇల్లే నిర్మానుషంగా అయిపోయింది. అలా లేకుండా ఎప్పుడూ పూల తోటలో కిలకిలా చిలకల పలుకుల్లా ఇల్లు సందడిగా ఉంటేనే కదా ఆనందం. అలా రావాలి అంటే ముందు నీలో మార్పు రావాలి. నిన్ను నువ్వు మార్చుకోవాలి. నిన్ను నువ్వు మార్చుకొని ఒక అడుగు ముందుకు వేసినప్పుడు ఖచ్చితంగా నీ కుటుంబంలో కూడా మార్పు వస్తుంది. అంతేకాకుండా ఆనందం కూడా నీ కుటుంబంలో వెదజల్లుతుంది. ఆ ఆనందం కోసమే కదా మనిషి బతికేది. నువ్వు దాన్నే ఎందుకు బిడ్డ దూరం చేసుకుంటావు? ఇక నీ జీవితంలో నువ్వు మంచి ఎదుగుదల ఎదగాలి అనుకుంటున్నావు. నువ్వు ఎదగాలి అనుకున్నప్పుడు ఒక పని మీద నీకు పట్టు ఉన్నప్పుడు దాని మీదే నిగ్రహంగా ఉండాలి. ఆ పనిని నువ్వు నిష్టగా చేయాలి. చెరువులో చేపలు పట్టగోరితే ముందుగా చేపలు పట్టే కళని నేర్చుకోవాలి. ఆ తర్వాత ఎంతో ఓపికగా నీళ్ళలో గాలం వేసి కూర్చోవాలి. కొంతసేపటికి చేప ఎరను పట్టుకుంటుంది. గాలం కదలిక తెలియరాగానే చేపను ఒడ్డుపైకి లాగాలి. అదేవిధంగా కేవలం ఆకాంక్ష మాత్రాన ఉంటే లభించదు. ఏ వృత్తికైనా, ఏ పనికైనా, ఏ కళకైనా నీలో పట్టు, అంతే ప్రయత్నం, దానికి తగ్గ ఫలితం మాత్రమే ఆలోచించాలి. అలా కాకుండా నువ్వు చేస్తున్న ఒక పనిని మొదలుపెట్టి అది కష్టంగా ఉందని వెంటనే మరొక పనికి మారాలి అని ఆలోచించడం ఎంతో తప్పు. ఎందువల్లంటే దీనివల్ల నష్టం నీకే జరుగుతుంది. ఒక పనిని ఎంచుకున్నప్పుడు ఆ పనిలో నిమగ్నమై దాని మీదే దృష్టి పెట్టి దానిలో ఎలా ఎదగాలి, ఎలా గెలుపు సాధించాలి, ఎలా లాభాలు తెచ్చుకోవాలి అని ఆలోచించాలే తప్పితే ఇది కష్టంగా ఉంది, మరొకటి నేను చేయాలి అని దాటివేసి వేరే యొక్క పనికి వెళ్ళిపోయావే అనుకో, అప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు నువ్వు మొదలుపెట్టిన పెట్టుబడి మొత్తం నష్టమే కదా. ఈ పనికి చేసిన నీ సమయం అంతా వృధానే కదా. అందువల్ల అంతా నీకు నష్టమైనదే జరుగుతుంది. కాబట్టి నువ్వు చేయవలసింది, ఏ పనినైతే ఎంచుకుంటున్నావో అందులో నీకు నైపుణ్యత కావాలి. నైపుణ్యత లేదా నేర్చుకోవాలి. నేర్చుకొని దానిలో పట్టు సాధించాలి.
ఒకవేళ ఒడిదుడుకులు ఉన్నా వాటిని తట్టుకొని ముందుకు వెళ్ళాలి. అంతేకాని వెంటనే వెనుకంజ వేస్తే ఎప్పుడు కూడా ఓటమే ఎదురవుతుంది. ఇక నీ విలువను పెంచుకో బిడ్డ. నీ విలువ జీవితంలో పెరగాలి. అది మాట తీరును బట్టి, నీ ప్రవర్తన బట్టే ఉంటుందని చాలాసార్లు చెప్పాను కదా. నీ గొప్పతనం అనేది ఖరీదైన బట్టల్లో, ఖరీదైన బైకుల్లో కాదు. నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాల్లో చిరునవ్వు కనిపిస్తుందో అది నిజమైన గొప్పతనం. మనిషిలా అందరూ బతుకుతారు, కానీ మంచి మనిషిలా బ్రతకబది కొందరు మాత్రమే. ఆ మంచి మనిషి నీ సాయి బిడ్డవైన నువ్వు ఉండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి అందరి మెప్పు పొందటానికి నువ్వు డబ్బు ఖర్చు చేసి అందరికీ ఏదో పంచిపెట్టాల్సిన అవసరం లేదు. ఎటువంటి ఖర్చు లేని మంచితనాన్ని అలాగే ప్రేమని పంచితే చాలు, వాది రెట్టింపుగా నీకు తిరిగి వస్తుంది. ఆనందం కలగడానికైనా ఆవేదన తొలగడానికైనా ఒక రోజంటూ ఉంటుందమ్మా. ఆ రోజు కోసం నువ్వు ఖచ్చితంగా ఎదురు చూడాలి. ఆ రోజు కళ్ళతడి ఆరిపోతుంది, నవ్వులు విరుస్తాయి, బరువైన నీ హృదయం తేలికవుతుంది, ఎంతో సంతోషంగా నీకుంటుంది. అనుకున్నది నెరవేరుతుంది. ఓటమిని తలపించే విజయం నీదవుతుంది. ఆ విజయంలో నీ ముఖం ఆనందంతో ఉంటుంది. నువ్వు మొక్కే ఈ సాయిని మరింతగా నువ్వు ధన్యవాదాలు చెబుతావు. ఈ సాయి ఖచ్చితంగా నీ కోసం మాత్రమే అని, నా కోసం మాత్రమే నా బాబా నేను అనుకున్నది జరిపించేలా నాకు సందర్భాలు కల్పించాడు అని ఎంతగానో పొంగిపోతావు. ఆ రోజు కోసం నువ్వు ఖచ్చితంగా ఒక కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. కష్టాలైనా సుఖాలైనా అవి సీజన్ లాంటివి, మనకు నచ్చకపోయినా రావాల్సిందే, అలాగే నచ్చాయని ఉండిపోకుండా వెళ్ళిపోవాల్సిందే. వాటి సమయం వచ్చినప్పుడు వస్తాయి, పోవాల్సిన సమయం వచ్చినప్పుడు పోతాయి. ఓర్చుకోవడం, అలవాటు చేసుకోవడం మాత్రమే మానవుల పని. అది మాత్రమే చేయి. ఈ ఒక్క ప్రకృతి నీతిని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, ఆచరిస్తావో, ఇక నుంచి నీకు సంతోషమే ఉంటుంది, విచారం ఉండదు. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే అది నీకు దక్కే తీరుతుంది. అది వస్తువైనా, మనిషి అయినా, ప్రేమైనా సరే నీకు వచ్చే చేరుతుంది. కాబట్టి నీ సాయి చెప్పిన మాటలు గుర్తున్నాయి కదా. నీకు ఈ బాబా అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. నీకు ఏదైతే కోరుకున్నావో అది దక్కే రోజు అతి త్వరలోనే ఉంది. ఇక నీ యొక్క కష్ట సుఖాలను ఈ బాబాతో కాక ఇంకెవరితో పంచుకుంటావు? నీకు బాధ్యత అనేది ఈ సాయి తీసుకోకుండా ఇంకెవరు తీసుకుంటారు చెప్పు? నీ సాయి తండ్రి అండ ఎప్పుడూ నీకుంటుంది. దిగులు పడకుండా నిశ్చింతగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.